హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. జగదాత్రి కౌశిక్కి భోజనం తీసుకొస్తుంది. నాకు ఆకలిగా లేదు జగదాత్రి అన్న తర్వాత, అలా అంటే ఎట్టా అమ్మి, నిన్న నుంచి ఏమీ తినలేదు కదా, కాస్తైనా ఎంగిలి పడమ్మి అని వైజయంతి అంటుండగా, నాకొద్దు పిన్ని అని కౌశికి బాధపడుతూ ఉంటుంది జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ. అలా అంటే ఎలా వదినా, మీరు తినంది కీర్తి పాప కూడా తిననంటుంది, మీరు తింటేనే కదా పాప ఆకలి తీరేది, అలా మాట్లాడకుండా కాస్తైనా ఎంగిలి పడండి అని అంటుండగా, అమ్మ జగదాత్రి తను అలాగే అంటుంది కానీ కాస్త నువ్వు తినిపించని సుధాకర్ అంటాడు. తినండి వదిన అని చెప్పేసి జగదాత్రి వెంటనే కౌశిక్కి అలా తినబెడుతూ ఉంటుంది. అలా రెండు ముద్దలు తిన్న తర్వాత నాకు వద్దు జగదాత్రి అంటుండగా, ప్లీజ్ వదిన కాస్తైనా ఎంగిలి పడండి, ఎందుకంటే నువ్వు తింటేనే కదా బాబుకు పాలిచ్చేది అని చెప్పేసి దాత్రి అంటుంది. ఈలోపు జగదాత్రి అలా తినబెట్టిన తర్వాత ఇక మరోవైపు యువరాజ్ రౌడీని పట్టుకునడానికి కోపంతో అలా వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే యువరాజ్ చెప్పిన పని ఏంటి, వాడు ఏకంగా తన అక్క మీద ఇక చెయ్యి వేసినందుకు కోపంతో రగిలిపోతూ అలా రౌడీని పట్టుకునడానికి వెళ్తుండగా రౌడీ తాగిన మత్తులో ఏం చేశానని భయంతో యువరాజ్ ప్రాణాలు తీస్తాడని ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలా తాగుతూ ఉంటాడు. యువరాజ్ ఎలాగైనా రౌడీ ఆచూకీ తెలుసుకొని వెంటనే అక్కడికి వస్తాడు. మరోవైపు ఆ రౌడీ మాత్రం భయంతో కంగారు పడిపోతూ ఉంటాడు. అగ్రిమెంట్ తీసుకునడానికి వెళ్ళిన నేను వాళ్ళ అక్క మీద చెయ్యి వేశానని తెలిస్తే నన్ను నరికి పోగులు పెడతాడు అని భయంతో తాగుతూ ఉంటాడు. ఈలోపు అనుకున్నట్టుగానే యువరాజ్ ఇక రౌడీ అడ్రస్ తెలుసుకొని అక్కడికొచ్చి వెనక నుంచి ఆ రౌడీని తన్ని ఇక చెడామాడా కొడుతూ ఉంటాడు. నీకు దండం పెడతాన్నా, నన్ను వదిలిపెట్టు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా మరోవైపు జగదాత్రి వెంటనే ఇక ఎలాగైనా వాడి గురించి తెలుసుకోవాలని చెప్పేసి అనుకున్న టైంలో యువరాజ్ ఇక్కడ వీడిని కొడుతున్న టైంలో ఆడ జగదాత్రికి ఇక ఆలోచిస్తుండగా కేదార్ వెంటనే వాడి దగ్గర ఉన్న ప్రూఫ్ తీసుకొని వాని అడ్రస్ ట్రేస్ చేయమని చెప్పేసి దాత్రి అంటుంది. ఈలోపు రమ్య వాళ్ళు వాడి నెంబర్ ట్రేస్ చేసి వాడు ఎక్కడున్నారో తెలుసుకుంటారు. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి వాడిని ట్రేస్ చేసి పట్టుకునడానికి వస్తుండగా యువరాజ్ ఇక్కడ రౌడీని కొడుతూ ఉంటాడు. నన్ను వదిలిపెట్టన్నా అని చెప్పేసి అంటుండగా మా అక్క మీదే చెయ్యేస్తావారా అని చెప్పేసి కొడుతుండగా, నీకు దండం పెడతానన్నా, నేను తాగిన మత్తులో ఏం చేశానో నాకు తెలియదు, నేను అగ్రిమెంట్ పేపర్ తీసుకెళ్దామనే అక్కడికి వెళ్ళాను, కానీ తాగిన మత్తులో ఏదో జరిగిపోయిందన్నా, నేను తప్పు చేశానురా, చాలా పెద్ద తప్పు చేశాను, నేను అగ్రిమెంట్ పేపర్ తీసుకురమ్మని చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు జగదాత్రి వెంటనే వాడి నెంబర్ ట్రేస్ చేసుకొని ఇక కరెక్ట్ ప్లేస్కి వస్తుంది. ఇక్కడే ఇక్కడే దాత్రి అని చెప్పేసి ఇక అలా పైకి ఇద్దరు కలిసి వస్తూ ఉంటారు. కేదార్ మాత్రం వీడు ఈరోజు నా చేతుల్లో చావు ఖాయం అని చెప్పేసి ఇద్దరు కలిసి పైకి వస్తూ ఉంటారు. ఏలోపు ఇక నిన్ను వదిలిపెట్టి పెద్ద పొరపాటు చేశానురా అన్నన్న, నీకు దండం పెడతానన్నా, నేను తాగిన మత్తులో అలా చేశాను, లేదురా నిన్ను వదిలిపెట్టను, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, నీకు ఇలాంటి శిక్ష కాదురా, ఇక నీకు నేను వేసే శిక్ష నీ చావే అని చెప్పేసి వెంటనే గంతిస్తుండగా ఈలోపు జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి వస్తారు. ఇక నువ్వు నా చేతిలో చచ్చవరా అని చెప్పేసి వెంటనే ఇక ఆ రౌడీని షూట్ చేస్తారు. రౌడీ అక్కడ చనిపోతాడు. జగదాత్రి కేదార్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇద్దరు కలిసి ఇక యువరాజ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఏం చేసావు అసలు, నువ్వేం చేసావు, నీకు ఏమైనా పిచ్చి పట్టిందా, వీణ్ణి ఎందుకు చంపావని చెప్పేసి దాత్రి అంటూ ఉంటుంది. వీడు నా అక్క మీద చెయ్యేశాడు, వీణ్ణి ఎలా బ్రతకనిస్తాను అని చెప్పేసి అంటుండగా, అయినా వీడు చెయ్యేశాడని చెప్పేసి నీకెలా తెలుసు అని చెప్పేసి ఈ విషయంగా అడుగుతూ ఉంటుంది దాత్రి. ఇక నువ్వు ఇంట్లో కూడా రాలేదు, అసలు వీని గురించి కూడా క్లారిటీ నీకు తెలియదు, వీడని చెప్పేసి నువ్వు అంత పర్ఫెక్ట్గా తెలుసుకొని అడ్రస్ తెలుసుకొని వచ్చి మరీ వాడిని కొట్టి చంపడం కారణమేంటి అని చెప్పేసి దాత్రి క్వశ్చన్ వేస్తూ ఉంటుంది. నిషి జరిగిందంతా చెప్పింది అని చెప్పేసి ఈ విధంగా కావాలని చెప్పేసి మాట డైవర్ట్ చేస్తూ ఉంటాడు. నువ్వు చేసింది చాలా పొరపాటు, వాణ్ణి చంపి ఇప్పుడు నువ్వు ఇక ఈ కేసులో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయినట్టు అవుతాం, అంతేకాదు నేను అరెస్ట్ కూడా చేస్తారంటుండగా చేయని, అక్క మీద చెయ్యి వేసినాడు ఎవ్వడిని నేను బ్రతకనివ్వడు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుండగా కానీ జగదాత్రి మాత్రం ఏదో అనుమానంగా ఆలోచిస్తూ ఉంటుంది. అయినా వీడు కోపంగా అంటాడు కానీ అక్కంటే వీడు కూడా ఇష్టమే అని చెప్పేసి కేదార్ అంటుండగా జగదాత్రి ఏదో థింక్ చేస్తుంటుంది. ఏమైంది దాత్రి, నేను ఇంతలా మాట్లాడుతున్నా నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు? లేదు, నాకెందుకో యువరాజ్ మీద చాలా డౌట్గా ఉంది. డౌటా? ఎందుకు? ఎందుకంటే మరీ కరెక్ట్ అడ్రస్ తెలుసుకొని వచ్చి వీణ్ణి చంపాల్సిన అవసరం ఏముంది? అంతేకాదు వీణ్ణి రెడ్ హ్యాండెడ్కు పట్టుకొని అసలు నీకు పనప్ప చెప్పింది తప్పురా అని చెప్పేసి అన్నాడు. పాయింట్ విన్నావా? అంటే వీడికి ఏదో పనప్ప చెప్పాడు, కానీ వాడు దొంగతనానికి రాలేదు, ఏదో పని మీద ఆ ఇంటికి వచ్చాడు, కాకపోతే వాడు తాగిన మత్తులో ఏదో చేశాడు అని చెప్పేసి దాత్రి ఆలోచిస్తుంటుంది. ఇక యువరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు వీడిని చంపిందే ఎందుకంటే నిజం బయటపడిపోతే, అక్క మీద అటాక్ చేయించింది నేనని తెలిసిపోతే పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారు, అక్క ఈసారి నన్ను ఊరుకోదు, ఏకంగా చంపి పాత్ర పెడుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈలోపు జగదాత్రి కేదార్ వెంటనే వాడి దగ్గరున్న ఫోన్ తీసుకొని చూస్తూ ఉండగా ఇక నైట్ చేసింది మార్నింగ్ చేసిన కాళ్ళన్నీ ఉంటాయి. వెంటనే ఆ ఫోన్ను ఇక ట్రేస్ చేయమని వాయిస్ రికార్డ్ ద్వారా నిజాన్ని తెలుసుకోవాలని చెప్పేసి ఆ ఫోన్ వెంటనే ఇక రమ్యకి ఇచ్చి పంపేస్తుంది. ఈలోపు ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి ఇంటికి వచ్చేస్తారు. యువరాజ్ కూడా వెంటనే అక్క వాణ్ణి చంపేశానక్క, ఈరోజు నీ మీద చెయ్యేసినోడు ఎవ్వడు బ్రతకడు అని చెప్పేసి అంటుండగా, చూసావమ్మే నువ్వంటే వీడికి ఎంత పిచ్చో ఎంత ప్రేమో ఇప్పుడు అర్థమైందమ్మే, ఇక ఎవరు ఎలాంటి వాళ్ళు, వీడు చూసావా నీకోసమని వాణ్ణి చంపేసొచ్చాడు, నువ్వంటే ఎంత పిచ్చమ్మి అని చెప్పేసి వైజయంతి మాట మారుస్తూ ఉంటుంది. ఈలోపు జగదాత్రి ఏదో ఎక్కడో తేడా కొడుతుందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కౌశికి మాత్రం నాకు రెండు కళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు అంటే నా ప్రాణాన్ని కాపాడడానికి ఇద్దరు ఆ దేవుడు ఇద్దరు తమ్ముళ్ళని ఇచ్చానని చెప్పేసి అంటూ ఉంటుంది. అక్క ఇద్దరు తమ్ముళ్ళు కాదక్క, ఒక్కడే, ఆ ఒక్కడే యువరాజ్ మాత్రమే, నీకోసం నా ప్రాణాలను ఇస్తానక్క అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు జగదాత్రికి ఈలోపు రమ్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. మేడం, మీరు అనుకున్నట్టుగానే మీ అనుమానం నిజమైంది మేడం, వాయిస్ రికార్డ్ పెడతానని చెప్పేసి వెంటనే యువరాజ్ ఆ రౌడీ వాయిస్ రికార్డ్ పెడుతుంది. వీలునామా తీసుకురమ్మని రౌడీ పంపించిన వాయిస్ రికార్డ్ విని ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దాత్రి. అంటే ఇదంతా వెనకాలుండి యువరాజ్ చేయించిండు, ఎందుకంటే నిజం బయటపడకుండా ఆ రౌడీని చంపింది ఇక కావాలని చెప్పేసి జగదాత్రి తెలుసుకుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఈ మలుపు ఎటు తిరుగుతుంది?